నమస్తే అండి. ఈరోజు గోంగూర చికెను నిలవ పచ్చడి చేస్తున్నానండి ఈరోజు. దానికి కావాల్సింది ఏంటంటే గోంగూర 3 కట్టలండి, కేజీ చికెన్ అనమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా నూరుకున్నదనమాట, ఒక స్పూన్ సరిపోద్ది. ఇది గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర అండి ఇది. దీన్ని 3 పీసుల కింద కట్ చేసుకోవడం అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడం. గోంగూర ఆకుల్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నామండి. గోంగూర కట్ చేసుకోవడం అయ్యింది కదా. ఇప్పుడు చికెను ఇదిగోండి, దీన్ని 2 ముక్కల కింద కట్ చేసుకోవాలి, చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేను ఇంట్లో పిల్లలకి చెప్పలేదు, లేదంటే అక్కడే చిన్న పీసెస్ కింద కొట్టించి పట్టుకొచ్చును. ఇలా చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలన్నమాట అండి. చికెను చిన్న చిన్న పీస్ కింద కట్ చేసుకుని శుభ్రం కడుక్కున్న చికెన్ అనమాట అండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఈ పక్కన వేరే స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఇది గోంగూర వేపుకోవడానికి అనమాట అండి. అంత ఆయిల్ వేసుకోవాలి. గోంగూర కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇదిగోండి గోంగూర కట్ చేసుకున్న ముక్కలు. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఈ గోంగూర అలా మగ్గనివ్వాలన్నమాట, దగ్గరికి శుభ్రం మెత్తగా వేగేలాగా.
ఈ గోంగూర మెత్తగా ఏగుద్దండి. ఇంతలో సగం ఆయిల్ గోంగూర మగ్గడానికి వేసాం కదా,
సగం ఆయిల్ చికెన్ మగ్గడానికి వేయాలండి.
ఈ ఆయిల్ మరిగేటప్పుడు ఈ చికెన్ కూడా వేపుకుందామండి. ఈ చికెన్లోని వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ అంతా కూడా శుభ్రం అయిపోయేలాగా, వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం ఇది వేపుకోవాలన్నమాట. ఈ ఆయిల్లోని చికెన్ వేసేటప్పుడు ఈ చికెన్ ముక్క టప్ టప్ అని పేలుతుంది అనమాట అండి. ఆయిల్ మొహం మీదకి వస్తుంది, అది జాగ్రత్తగా చూసుకోండి కొంచెం. చికెన్ ముక్కలో వాటర్ అంతా వచ్చి మళ్ళీ అది అంతా ఇంకిపోవాలన్నమాట. అంతవరకు మనం వేపుతూ ఉండాలి. ఇంతలో చూడండి గోంగూరలో వాటర్ అంతా ఎలా వస్తుందో, ఇది కూడా వాటర్ అంతా మగ్గిపోవాలి. మంట హైలోని పెట్టుకోవాలి, సిమ్లోని పెట్టుకోవాలి. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేపాలన్నమాట. లేకపోతే మొహం మీదకి వస్తుంది కదండి, అందుకని వేపాలి. ఈ గోంగూర చికెన్ పచ్చడి వారం రోజులు నిల్వ ఉంటుంది, వారం 10 రోజులు ఉంటుంది నిల్వ. మనం ఫ్రిడ్జ్లో గట్రా పెట్టుకోక్కర్లేదు, పైనే ఉంచేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే దళసరి గిన్నెలో చేసుకోవాలండి. ఏమి వేపుకున్న పచ్చళ్ళకి దళసరి గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది అనమాట. గోంగూర ఎలా ఏగుతుందో ఇంకా దగ్గరికి ఏగిపోవాలి, బాగా పచ్చివాసన లేకుండా ఏగిపోవాలి. తొందరగా అయిపోద్దానండి. రెండు పొయ్యిల మీద రెండు పెట్టి చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చల్లారాలి కదండి, అందుకని. చూడండి చికెన్ 80% ఉడికింది కదా. ఇలా ఉడికినప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది చెంచాన్నర అనమాట అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అది వేసుకుని వేపుకోవాలి. ఈ గోంగూర చికెన్కి పెద్ద మసాలాలు వేసుకోకూడదండి, ఎక్కువ మసాలాలు వేయకూడదు, కొంచెం లిమిట్గా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పక్కన గోంగూర ఉడుకుతుంది కదండి, ఈ టైంలోని ఉప్పుగళ్ళు చూడండి, అంటే అందులో కరిగిపోద్ది, అందుకని వేస్తున్నాను నేను సరిపడా. శుభ్రం ఈ ఉప్పు కరిగి శుభ్రం ఏగే వరకు ఈ గోంగూర వేపుకోవాలన్నమాట అండి అలా. ఎందుకంటే ఇందులో వాటర్ శాతం ఉంది కదండి, అందుకనే ఉప్పు కరిగిపోద్ది అంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా చికెన్లో, ఇది బాగా ఏగుతుంది. నేను ఈ చికెన్ గోంగూర పచ్చడికి ఏం వేసానో చూడండి, చెక్క, లవంగేలు, లాలిక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే వేసాను అనమాట అండి, ఇంకేం వేయలేదు. ఇది ముందుగా ఏపుకుని పొడి చేసింది అనమాట అండి. ఈ పొడి కూడా కొంచెం వేస్తున్నాను చూడండి, కేజీకి కొంచెం వేస్తున్నాను. ఇది ధనియాలు జీలకర్ర పొడి అండి, 2 స్పూన్లు. ఈ స్పూన్తో 2 స్పూన్లు, ఇదిగోండి 2 స్పూన్లు. కారం చల్లారిన తర్వాతే, ఇది వేగిపోయి స్టవ్ కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత కారం కలపాలన్నమాట అండి. వేడి మీద కారం వేయకూడదు ఎప్పుడు, కలర్ చేంజ్ అయిపోద్ది, తర్వాత టేస్ట్ అంతగా బాగోదు. పసుపు వేసుకుందామండి. పసుపు హాఫ్ స్పూన్ అంతే అండి. చూడండి పీస్ ఎలా ఉడికిపోయిందో, పీస్ చూసారా ఎలా చిన్న చిన్న ముక్కలు అయిపోయిందో. వేసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఉడికిపోయింది చూడండి. ఈ గోంగూర చికెన్ పచ్చడికండి కంపల్సరీ ఆయిల్ పడుద్ది. నేనైతే పల్లీల ఆయిల్ వేసాను, మీరైతే నచ్చిన ఆయిల్ వేసుకోండి. నాకు పల్లీల ఆయిల్ ఉంది కాబట్టి నేను పల్లీల ఆయిల్ వేసాను.
చూడండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడి కలుపుకుందాం. ఇక్కడ గోంగూర ఉడుకుతుంది చూడండి. ఓ పక్కన చికెన్ చల్లారుతుందండి. ఇదిగోండి, గోంగూర ఇప్పుడు ఏగిందండి. చూడండి ఆయిల్ ఎలా తేలిందో. ఇలా ఆయిల్ తేలే వరకు వేపుకోవాలన్నమాట అండి. ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలి. చూడండి, అదిగోండి, ఆయిల్కి ఆయిల్, గోంగూర గోంగూర సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. కాసేపు ఇలా వదిలేద్దామండి, చల్లారుతుంది. చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడి కలుపుకుందామండి. ఇంతలో నేను ఒక గాజు బాటిల్ ఖాళీ చేసుకుంటాను. ఎందుకంటే పచ్చడి నిలవ ఉండడానికి ఒక గాజు బాటిల్లో పెట్టుకుంటే మనకు అది నిలవ ఉంటుంది అనమాట అండి పచ్చడి. చల్లారింది చూడండి, చల్లారిపోయింది. అలాగే గోంగూర కూడా చల్లారింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ స్పూన్తో 6 స్పూన్లు అనమాట అండి కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత శుభ్రం ఇలా కలపాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గోంగూర ఉంది కదా, ఈ గోంగూర కూడా వేసేసుకుని శుభ్రం కలిపేసుకోవడం అండి. ఇదిగోండి, ఇలా గాజు బాటిల్లోకి ఓకే బాటిల్లో పెట్టగా నాకు ఇది మిగిలింది యానంలో. ఇలా స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.